ఎన్ఐఏ చేస్తున్నటువంటి దర్యాప్తులో కీలకమైనటువంటి అంశాలు తెలుస్తున్నాయి. ఒక్కొక్కడు వేలకి, వందలకి, లక్షలకి దేశాన్ని అమ్మేస్తున్నారు, దేశ ద్రోహులుగా తయారవుతున్నారు. ఈరోజు ఎన్ఐఏ చేసినటువంటి విచారణలో కొంతమంది చెప్పినటువంటి నిజాలు ఏంటంటే, జర్నలిజం పేరుతో ఈ దేశాన్ని కబలించేస్తున్నారు వాళ్ళు. హిందువుల్ని రక్షించినటువంటి ముస్లిమ్స్ అని రాస్తే 1000 రూపాయలంట, లేదా 750 రూపాయల నుంచి 1000 రూపాయలు అందుతుంది. హిందువుల్ని కాపాడినటువంటి ముస్లిమ్స్, లేకపోతే హిందువులకి సహాయం చేస్తున్నటువంటి ముస్లిమ్స్, హిందూ సమాజాన్ని ఉద్ధరిస్తున్నటువంటి మైనారిటీలు, ఇలా రకరకాలుగా. అంటే ఢిల్లీ లాంటి ప్రాంతంలో ఇది బాగా నడుస్తోంది. నువ్వు ఏదైనా చెయ్యి, అది హిందువులకి తగ్గించే విధంగా ఉండాలి, ముస్లింలకి అది పెంచే విధంగా ఉండాలి. ఇలాంటి న్యూస్లు నువ్వు రాస్తే ఒక్కొక్క న్యూస్కి ఒక్కొక్క ధర ఉంది. అక్కడ న్యూస్ పేపర్లు బ్రతికేది అదే. సోషల్ మీడియాలో కూడా అంతే. సోషల్ మీడియాలో నువ్వు హిందువుల్ని కించపరిచి ముస్లింలు కొంచెం వాళ్ళు సమాజానికి చాలా ఉపయోగపడుతున్నారు, ముస్లిమ్స్ మైనార్టీలైనా సరే ఈ దేశాన్ని రక్షించడం కోసం ఆ దేశ భక్తుల్లో వీళ్ళే నెంబర్ 1 అని చూపిస్తే ఒక ధర, పేపర్లో ఏమో అలాంటివి ప్రచురిస్తే ఒక్కొక్క ధర, దానికి రాసినటువంటి న్యూస్ జర్నలిస్ట్ ఎవడైతే ఉన్నాడో వాడికి ఒక ధర. అలాగే సోషల్ మీడియాలో నువ్వు ఇక్కడ వీడియోలు తీసి హిందువులకి వ్యతిరేకంగా తీయగలిగి ముస్లింలు మంచోళ్ళని చెప్పగలిగితే ఒక ధర. ఇలా ఇన్ని రకాల ధరలు ఉన్నాయంట. 250 రూపాయల నుంచి 1250 రూపాయల వరకు వీటి ధరలు నిర్ణయించారు. నువ్వు నెలకి ఇలాంటివి ఎన్నైతే క్రియేట్ చేసుకోగలుగుతావో, ఎన్నైతే ఫోటోల ద్వారా చూపించగలుగుతావో, దానికి చిన్న ఆధారం చూపించాలి ఫోటోని. ఆ ఫోటో ఉంటే చాలు, అటు దిటు ఇటు దిటు మార్చి కూడా వేయగలరు. అది ఇప్పుడు దేశం మొత్తం వ్యాపించేలా ప్లాన్ చేస్తున్నారు. ముఖ్యంగా మన సౌత్ ఇండియాలో అది తక్కువ అంట, నార్త్ ఇండియాలో అదే ఉంది. ఢిల్లీ కావచ్చు, లక్నో కావచ్చు, ముంబై కావచ్చు, మొత్తం వీటన్నింటి దగ్గర కూడా వీటికి ఒక్కొక్క ధర ఉంది ఒక్కొక్క న్యూస్కి. కాబట్టి హిందువులు ఎంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నారో చూడండి. ఇలా హిందువుల్ని ఏమారిస్తూ ఇలాంటి న్యూస్ చూసి మన కుహనా మేధావులు వాళ్ళ మీద జాలి చూపిస్తూ వీళ్ళేమో మన పైన ఏమొచ్చి మాట్లాడుతుంటారు ఈ కుహనా మేధావులు, మన సెక్యులర్ హిందువులు. అంటే అంత కుట్రలో భాగం అన్నమాట. మరి హిందువులకి ఏ విధంగా సేఫ్టీ ఉందో మీరే ఆలోచించండి.